అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వాడే పరిశుద్ధుడు. సంఖ్య పదహారు ఏడు. ఎవడు పరిశుద్ధుడు? యెహోవా ఏ మనిషిని ఏర్పరచుకొనునో వాడే పరిశుద్ధుడు. ఆమేన్. మరో మాట చెప్తున్నారు ప్రభు, దేవుడు చెప్తున్నాడు ఏమంటే పదిహేడు అధ్యాయం ఐదవ వచనంలో, నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. అవును, దేవుడు ఏర్పరచుకున్నవాడు పరిశుద్ధుడు. అలాగే దేవుడు ఏర్పరచుకున్నవాడు ఎప్పుడు చిగురుస్తూ ఉంటాడు. అందరిని బట్టి అసూయపరులు లేకపోతే వారి మీద ఆయాసపడుతూ అభ్యంతరపడుతూ వారికి విరోధముగా గుంపు కూడి కూడుతూ ఉంటారు. అలాగున గుంపు కూడిన వారు పరిస్థితి ఏమైంది? దేవుడు ఎప్పుడు బలహీనులను మరి వెర్రివారిగా, ఎన్నిక లేని వారిగా, నీచులుగా, తృణీకరింపబడిన వారుగా లోకానికి కనిపిస్తూ ఉన్నవారిని ఎంపిక చేస్తాడు. మరి అందరిని బట్టి లోకం వారిని తక్కువగా అంచనా వేసి వారికి వ్యతిరేకంగా గుంపు కూడా ప్రయత్నిస్తారు. అయితే పదిహేడు అధ్యాయం అంతా చూస్తే, పరిశీలిస్తే కోరహు, దాతాను, అబీరాములు మోషే అహరోనులకు మరి తక్కువగా అంచనా వేసి వ్యతిరేకంగా గుంపు కూడగా వారి పరిస్థితి ఏమైంది? పదహారు అధ్యాయం ముప్పై వచనంలో వారు ప్రాణాలతో పాతాళంలో కూలునట్లు భూమి తన నోరు తెరచి వారిని వారికి కలిగిన సమస్తమును మృంగివేసింది. ముప్పై మూడవ వచనంలో చూస్తే వారు సమాజంలో ఉండకుండా నశించిరి అని వ్రాయబడి ఉంది. మోషే నత్తివాడే, కానీ అట్టి మోషే ద్వారా మరి దేవుడు ఏం చేశాడు? బహుబలమైన రాజ్యము ఐగుప్తు, బలమైన గొప్ప రాజు ఫరో. ఆ దినాల్లో బలమైన మరి ఎదురులేని రాజ్యం ఐగుప్తు, మరి ఎదురులేని రాజు మరి ఫరో. అట్టి రాజును వారి యొక్క సైన్యాన్ని, వారి రథాలను ఎర్ర సముద్రంలో జలసమాధి అయిపోయారు. సముద్రం కప్పివేసింది. తర్వాత ఎలీషా అని చూస్తే రెండో రాజులు ఆరు పదమూడు నుంచి ఇరవై మూడు వచనాల్లో దేవుడు ఏర్పరచుకున్న ఎలీషాని మరి బంధించి తీసుకొని రావాలని సిరియా రాజు పంపిన రథములు, సైన్యము, మరి గుర్రాలు పట్టణాన్ని చుట్టుముట్టి అతన్ని సమీపించినప్పుడు ఆ సైన్యం అవమానపరచబడి ఎంత హాస్యాస్పదమైన స్టోరీగా మిగిలిపోయారో ఈ సంఘటన చూస్తే మనకు అర్థమవుతుంది. అంతేకాదు, రెండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఎలీషా బోడివానిగా కనప కనబడుతున్నందువల్ల చాలా తక్కువ అంచనా వేసి మరి అపహాస్యం చేయ ప్రయత్నించిన నలభై రెండు మంది బాలును యెష ఎలీషా శపించగా మరి ఎలుగుబంట్ల అడవిలో నుండి వచ్చి చీల్చి వేసిన సంగతిని మనం చూస్తూ ఉన్నాం. ఇకపోతే దావీదు దావీదు పొట్టివాడుగా, గొర్రెల కాపరిగా తృణీకరింపబడినప్పటికీ ఇశ్రాయేలీల పక్షంగా యుద్ధం చేసి విజయాన్ని ఇచ్చింది అతడే. మరి యుద్ధముల మీద యుద్ధాలు చేసి వాగ్దత్త దేశమునకు సంపూర్ణ విజయం అందించింది కూడా, అందించి జై జెండా ఎగురవేసింది కూడా ఆయనే, ఆ దావీదే. అతని మీద అసూయపడి అభ్యంతరపడి చంప ప్రయత్నించి ప్రయత్నించిన సౌలు, సౌలును బట్టి సౌలు కుటుంబం అంతరించిపోయింది. కానీ మరి దావీదు మాత్రం శాశ్వత రాజ్యాన్ని స్వతంత్రించుకున్నాడు. Praise lord. నాటికి నేటికి పరిశుద్ధులను దేవుడు ఏర్పరచుకుంటూనే ఉన్నాడు. వారు చిగురుస్తూనే ఉన్నారు. వారిపై అసూయపడి వారికి వ్యతిరేకంగా రూపింపబడిన వారు వారి ఆయుధాలు వర్ధిల్ల వర్ధిల్లలేక కూలిపోతూనే ఉంటున్నాయి. ఆమేన్. కీర్తన నాలుగు నాలుగో కీర్తనలో మూడో వచనంలో చెప్పబడినట్లుగా యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడన్న సంగతిని ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసింది. ముప్పై మూడు పన్నెండులో యెహోవా తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. అరవై ఐదు నాలుగు ఆయన ఏర్పరచుకుని చేర్చుకునివాడు ధన్యుడు. యెషయా నలభై రెండు ఒకటిలో నేను ఏర్పరచుకుని వాడు నా ప్రాణం నాకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అని అంటున్నాడు దేవుడు. గనుక ఆయన ఏర్పరచుకున్న పరిశుద్ధులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, ఆయాసపడుతూ, అభ్యంతరపడుతూ, విరోధంగా గుంపు కూడుటయు చేయుట బహుభయంకరం. మరి అది బహు శాపాన్ని తీసుకుని వస్తుంది. ఆ శాపం అట్టివారిని నశింపచేస్తుంది. వారి పక్షంగా యుద్ధం చేయవాడు మరి యెహోవాయే కదా. ఆమేన్. జాగ్రత్త సుమా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు పరిశుద్ధులను ఏర్పరచుకుంటారు, ఏర్పరచుకున్న వారిని చిగురింపచేస్తారు. చిగురించిన వారికి వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లకుండునట్లు చేస్తూ, వారి పక్షంగా యుద్ధం చేస్తూ, వారి నీవు ఏర్పరచుకున్న వారిని నీ ప్రాణానికి ప్రియమైన వారిగా ఎంచి వారిలో నీ ఆత్మను ఉంచుతూ ఉన్నందుకు నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. మీరు నన్ను మమ్మును ఏర్పరచుకున్నట్లు, మేము పరిశుద్ధులముగా జీవించున్నట్లు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రైజ్లో రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.